ఇది చివరి ఉపన్యాసము. ఈ పొద్దుటి నుంచి జరుగుతున్న దాంట్లో ఒక ముస్లిం వాయిస్గా చివరికి నాలుగు మాటలు చెప్పి ముగిస్తాను. నేను ఒక వ్యాసము యాకూబు కవిత్వం మీద రాసి ఉంటి, అందులోంచి కొన్ని వాక్యాలు నేను వేరు వేరు చేసి చదువుదాం అనుకున్నా. ఒక ముస్లిం లౌకిక స్వాప్నికుడు యాకూబ్ చాలా సులువైన పదబంధాన్ని తారాస్థాయిలో పాపులర్ చేయగల ధీశాలి యాకూబ్. యాకూబ్ కవితా జీవితమంతా, సాహిత్య పథమంతా సరిహద్దుల్ని చెరపడమే ధ్యేయంగా నడుస్తున్నవాడు. యాకూబు లౌకిక స్వప్నం గురించే పలవరించాడు, కలలు కన్నాడు, కంటున్నాడు. కలలు ధ్వంసమవుతున్న వేళ ఎందరో యాకూబుల అవసరముంది. అట్లా నడుస్తూ ఎందరినో తన బాట చూపిస్తున్నవాడు యాకూబ్. అతడి ఆశ అంతా కవిత్వం రాయగలిగిన వాళ్ళు కఠినులు అయ్యే అవకాశం తక్కువనే, నేరస్తులయ్యే అవకాశం లేదనే. ఎంతగా కఠినత్వం, నేర స్వభావాన్ని ఈ నేల నుంచి తొలగించగలమో అదే మనం చేయగలిగిన గొప్ప పని. ఆ పని శక్తికి మించి చేసినవాడు, చేస్తున్నవాడు యాకూబ్. కవి యాకూబ్ భాయ్ అంటే ఒక ఊరితనం. ఆయనను కలిస్తే ఊరికి పోయినట్లుంటుంది. తెలుగు సాహిత్య అష్టదిక్కుల చౌరస్తాలో అందరినీ అదిలించే హద్దిల్ దీపం యాకూబ్, సైరన్ యాకూబ్. ఇలాంటి వారు ఉండి ఉండి తన చుట్టూ చేరిన వారిని చెళ్ళుమని మేల్కొల్పి ఏం జరుగుతుందో ఒక హెచ్చరిక చేస్తారు. యాకూబ్ తెలుగు సాహిత్యపు తలలో నాలుక, అందరికీ కావలసిన వాడు. ఆయన ముస్లిం అని అందరూ మర్చిపోతారు. ఉండి ఉండి మన సమాజంలో ఒక భాగమైన ముస్లింలను ఎట్లా బాధితులను చేస్తున్నారో కవితై నినదిస్తాడు. ముస్లింలు కూడా మనుషులేనని మెత్తగా చెప్తాడు. ఒక ముస్లిం కవిగా యాకూబు మిగతా అందరినీ కలుపుకొని వస్తూ హిందూ ముస్లిం గీతను చెరిపే పని బోలెడు చేశాడు. ఆ చేయడంలో తన వంతుగా ముస్లింలంటే పెంచబడుతున్న వ్యతిరేకతను వీలైనంతగా తగ్గించాడనేది విశేషం. అది ఎన్ని రకాలుగా చేశాడో వాచ్యం చేయవలసిన అవసరం లేదు. ఆయన చేసిన చేస్తున్న పనులను మననం చేసుకుంటే ఆ విషయం మన మస్తిష్కంపై బ్యానర్ కడుతుంది.
ఒక్కొక్క కొత్త కవిని వేదిక ఎక్కించి వారిలో ఆత్మవిశ్వాసం నింపడం చేస్తాడు యాకూబ్. తనలోని కవితనాన్ని ఒక ఆదర్శంగా, మార్గదర్శకంగా వెదజల్లుతాడు యాకూబ్. యాకూబు ఒక రోల్ మోడల్, ఒక వేగుచుక్క, ఒక లౌకిక స్వప్నం, ఒక అలౌకిక భావన యాకూబ్. అతడు ఒక ముస్లిం అయినందుకు కూడా అలా స్వభావంలో అందరినీ కలుపుకుపోయే గుణం, కలుపుగోలుతనం, అలాయిబలాయితనమేదో అతడి మనసు నిలవనీయక మనందరినీ కలుపుకుపోతుంటాడు. ఆ స్వభావానికి, ఆ అమ్మతనానికి, ఆ ముస్లిమీయతకు సలాం. యాకూబ్ను ముస్లిం కవిగానో ముస్లింవాద కవిగానో చూడడానికి చాలామంది లౌకికవాదులకు ఇష్టం ఉండదు. కానీ ముస్లింగా యాకూబ్ లేని పెయిన్ని దాచిపెట్టలేం కదా. ముస్లింగా యాకూబ్ చాలా భిన్నమైన కవిత్వం రాశాడు. ముస్లిం వ్యతిరేకతను ఎవరూ ప్రశ్నించరెందుకని 2003లో ఒక వ్యాసంలో ప్రశ్నించాడు. దళిత వ్యతిరేకత, స్త్రీ వ్యతిరేకత, కోస్తా దురహంకారం లాగా మైనార్టీ వ్యతిరేకత, ముస్లిం వ్యతిరేకత లాంటి పదాలు మన సాహిత్య ప్రగతిశీల వర్గాల్లో ఇంకా వాడుకలోకి రాలేదు. యాకూబ్ అంటున్నాడు ఈ మాటలు. మన సాహిత్యకారుల్లో ఎవరి మీదనైనా స్త్రీ వ్యతిరేకివనో దళిత వ్యతిరేకివనో ముద్ర వేస్తే ముద్రపడిన వాళ్ళు తమలో అలాంటి వ్యతిరేకత లేదని రుజువు చేసుకునేందుకు చేయగలిగినంత చేస్తారు, ఆత్మవిమర్శ చేసుకుంటారు. కానీ ఇప్పటిదాకా మన సాహిత్య లోకంలో ఎవరి మీద ముస్లిం వ్యతిరేకి అనే ఆరోపణ రాలేదు. రచయితలకి, మేధావులకి కుల మత ప్రాంత భేదాలేమిటని అమాయకంగా ప్రశ్నించే దశని మనం దాటి చాలా కాలమైంది. కానీ ముస్లిం వ్యతిరేకత గురించి ఎవరూ ఎందుకు మాట్లాడరు? ఏ వాదం వాళ్ళైనా తమ బాధ గురించే పట్టించుకుంటామని, ఎవరి విముక్తిని వారే సాధించుకోవాలని వాదించగలరు. కానీ ముస్లింలు మాత్రం స్వతంత్రంగా ఏమన్నా చేయాలనుకుంటే అది వేర్పాటువాదంగా తప్ప మరోలా చూడలేరు. ముస్లిం రచయితలు తాము మతతత్వవాదులం కామని, వ్యతిరేకమని ప్రతి కదలికలోనూ కనిపించేలా చేసుకోవాలి. హిందూ సాహిత్యకారుల మీద ఆ ఒత్తిడి ఉండదు. మతవాదిని కాను సుమా అని ఏ హిందూ సాహిత్యకారుడు ఎలుగెత్తి చాటుకోవాల్సిన అవసరం ఉండదు. ఇది 2003లో యాకూబ్ ఒక వ్యాసంలో చెప్పడం. ముస్లిం కోణం నుంచి ఎన్నో కవితలు యాకూబ్ రాశాడు. యాకూబ్లోని ఈ పెయిన్ని కూడా అందరం గమనంలోకి తీసుకోవాలి. బాబరీ విధ్వంసం సమయంలో యాకూబు లౌకిక స్వప్నం గురించే మాట్లాడుతాను కవిత రాశాడు. అట్లా మొదలై ముస్లింవాద సాహిత్యంలో లౌకిక కోణంలో ఒక ప్రతినిధిగా, లౌకికవాద ప్రతినిధిగా యాకూబ్ తనదైన ముద్ర వేశాడు. మానుతున్న గాయాన్ని మళ్ళీ ఎవరో కెలికారు అంటూ మొదలవుతుంది ఆ కవిత. అవును, మానుతున్న గాయాన్ని అప్పుడు కెలకడం మొదలు మళ్ళీ మళ్ళీ కెలుకుతూనే ఉన్నారు. కెలికినప్పుడల్లా రక్తపాతం, భయోత్పాతం, దేశ లౌకిక స్వప్నం ముక్కలవుతున్న దృశ్యం కొనసాగుతూనే ఉంది. అక్కడ నుంచి బాంబే పేలుళ్ళు, తదనంతరం ముస్లింలపైన హింస, 2002 గుజరాత్ ముస్లిం జాతి హత్యాకాండ, ముజఫర్ నగర్, ఢిల్లీ హత్యాకాండ వరకు పెద్ద ఎత్తున ముస్లింల ఊచకోతలు, లూటీలు, మానభంగాలు, ఇళ్ల ధ్వంసం కొనసాగుతూనే ఉంది. లించింగ్ హత్యలు, గోవుపేర హత్యలు, దాడులు, లవ్ జిహాద్ దాడులు, చివరకు పౌరసత్వానికే ఎసరు పెట్టే కుట్ర దాకా మనువాదుల దాష్టీకం పెరిగిపోయింది. దేశమంతా షాహీన్ బాగులు వెలవడం, ముస్లిం ర్యాలీలు దేశమంతా మహానదులై ప్రవహించడం, ఈ అన్ని సందర్భాల్లో కవిత్వమై పొర్లుతూనే ఉన్న యాకూబ్లోని ముస్లింవాది ఈ తారాస్థాయికొచ్చి మనుషులురా మనుషులు అంటూ గొంతు చిరిగిపోయేలా గొంతెత్తుతాడు. పై లౌకిక స్వప్నం కవితలో 3 గోపురాలు, 3 సింహాలు, 3 రంగులు ప్రశ్నార్థకాలుగా మారిపోయాయి అంటాడు. ఏ రథాల మీదో రామబాణాల మీదో రాతియుగం దాకా తిరుగు ప్రయాణం కట్టిన ఆదిమానవుల్ని చూస్తున్నానిప్పుడు. మనిషిని వెంటాడుతున్న ఉన్మాదాల సాక్షిగా నిజానికి ముక్కలైపోతున్నది మనిషే. 1999లో యాకూబ్ రాసిన సరిహద్దు రేఖ కవిత ఈ దేశంలో ఇప్పటికీ ఎప్పటికీ రిలవెంట్. ఇవాళ లవ్ జిహాద్ పేరు జరుగుతున్న అరెస్టులు, దాడులు ముస్లింలు హిందువుల మధ్య ప్రేమను అతలాకుతలం చేస్తున్నాయి. యాకూబ్ రాసిన కవితలో అనేక కోణాలుంటాయి. కానీ ఇవాళ లవ్ జిహాద్ అనే ప్రేమ వ్యతిరేక ప్రచార వాతావరణంలో ఆ కవిత ఒక ఉన్నత స్థాయిన నిలబడుతుంది. ఆపేనా ఇక్కడికి? కలిసి బ్రతకడము నేరమే. తెలియకుండానే చెరిగిన గీతల మధ్య సరికొత్తగా మొదలుపెట్టిన జీవితము ప్రశ్నలా మొదలవుతుంది అంటాడు యాకూబ్. మన ప్రేమలు పెళ్లిళ్ల వ్యవహారంలోకి మతం వచ్చి చేరుతుండడాన్ని యాకూబ్ ప్రశ్నిస్తాడు. ఇవాళ అదనంగా అది చట్టమై వెంటాడుతుండడం తిరోగమనమే. ప్రేమించడం నేరం కాదు. కవ్విస్తున్న మతాల మధ్య పేర్ల నుంచి పెరుగుతున్న ఆంక్షల వేర్ల నుంచి ఆమె మందిరం నేను మసీదుగానే మిగిలిపోతుంటాం అంటూ వేదన పడతాడు యాకూబ్. మతమే లేని దశలోకి చేరుకుంటామో లేదో తాత్వికులు తెలపరు. నాస్తికులు బొట్టుల్ని, గాజుల్ని, పసుపు తాడుల్ని వీడరు.
హేతువాదులు, కాఫీర్లు మత చిహ్నాల్ని వదులుకోరు. మతం కూడా రక్తంలా శరీరంపై హక్కును సాధించుకుందేమో అంటాడు. ఆ అనుమానం, ఆ యాకూబ్ అనుమానం ఇవాళ నిజమై కూర్చుండడం విషాదం. ఇట్లా యాకూబ్ ముస్లిం కవిగా అన్ని సందర్భాల్లో స్పందించాడు. కవిత్వమై రికార్డ్ అయ్యాడు. అన్ని ముస్లింవాద సాహిత్య సంకలనాల్లో, ప్రత్యేక సంచికల్లో యాకూబ్ రచనలున్నాయి. యాకూబ్కు సలాం. Thank you.